హాయ్, హలో, నమస్తే. నేను మీ Anusha Krishna. Welcome back to our channel. ఈరోజు స్టోరీ వచ్చేసి విధి కలిపిన ప్రేమికులు పార్ట్ 4. నా అనుకున్న వాళ్ళు అందరూ దూరం అయ్యి ఒంటరిగా ఫీల్ అవుతున్న అమ్ములుకి మనం అండగా ఉండాలి జాను అంది సౌమ్య. నేను కాదు అన్నానా? మనం ఎప్పుడూ అమ్ములుకి సపోర్ట్గానే ఉందాం. అసలు ఏం జరిగిందో చెప్పు. అమ్ములుని నవేంద్ర సార్ని ఎందుకు ఒక్కటి చేయాలనుకుంటున్నావో చెప్పు. నేను చేయగలిగిన సాయం నేను చేస్తాను కదా అని చెప్పింది జాను. ఇక్కడ కాదు జాను, మనం ఫ్లాట్కి వెళ్ళి మాట్లాడుకుందాం అంది సౌమ్య. సరే, వచ్చి చాలా టైం అయింది, ఆఫీస్కి వెళ్దాం పదా అంది జాను. సాయంత్రం బస్సులో అమ్ములు జాను ఒకే సీట్లో కూర్చుంటే సౌమ్య వాళ్ళ పక్క సీట్లో కూర్చుంది. ఫ్లాట్కి వచ్చి డిన్నర్ ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నారు సౌమ్య, జాను, అమ్ములు. అమ్ములు వంట చేస్తుంటే సౌమ్య అన్నీ సర్దింది. జాను గిన్నెలు వాష్ చేసింది. ఆఫీస్ కబుర్లు చెప్పుకుంటూ డిన్నర్ ఫినిష్ చేసి ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు. అమ్ములు నిద్రపోయింది అని కన్ఫర్మ్ చేసుకున్నాక సౌమ్య రూమ్లోకి దూరింది జాను. జాను రాకని గమనించిన సౌమ్య నిద్ర నటిస్తూ పడుకుంది. సౌమ్య నిద్రపోయింది అనుకుని తిరిగి తన రూమ్కి వెళ్ళి నిద్రపోయింది జాను. రాజీని అర్థం చేసుకుంటాను, we will be happy అని రాహుల్కి ప్రామిస్ చేశాడు అనిరుద్. రే, తనని లేపి రూమ్లోకి తీసుకెళ్ళు అని చెప్పి తన ఇంటికి వెళ్ళడానికి వెనుదిరిగాడు. రే రాహుల్, నైట్ ఇక్కడే ఉండొచ్చు కదా, అసలే లేట్ అయిపోయింది అని చెప్పాడు అనిరుద్. ఏం అవసరం లేదు, నీ ఇంట్లో నువ్వు ఉండు, నా ఇంటికి నేను పోతా. నా చెల్లి జాగ్రత్త, తను లేచి నన్ను చూసిందనుకో నేనే నిన్ను తీసుకొని వచ్చాను అని అర్థమైపోతుంది. తనకి తెలియడం నాకు ఇష్టం లేదు. బాయ్, రేపు మార్నింగ్ కలుద్దాం అని చెప్పి ఇంటికి బయలుదేరాడు రాహుల్. రాజీ కూర్చున్న చైర్ పక్కన నిలబడి ఒక నిట్టూర్పు వదిలి తల విదిల్చి చిన్నగా గొంతు సవరించినట్టు సౌండ్ చేశాడు అనిరుద్. ఆ సౌండ్కి నిద్ర మేల్కొన్న రాజీ పక్కనే ఉన్న అనిరుద్ని చూసి, ఇప్పుడే వచ్చారా? చాలాసేపు అయిందా? పిచ్చిదాన్ని, నిద్రపోయాను. చేయి కడుక్కుని రండి, వడ్డిస్తాను, అన్నీ వేడివేడిగా ఉన్నాయి అని లేచి ప్లేట్లో వడ్డించింది రాజీ. నేను తినేసి వచ్చాను, కానీ నా కోసం ఎవరు ఎదురు చూడమన్నారు? టైం ఎంత అయిందో తెలుసా? Mid night 1:30. ఇంతకీ నువ్వు తిన్నావా? అడిగాడు అనిరుద్. మీరు తినకుండా నేనెప్పుడు తిన్నానండి, మీరు తిన్నాక తిందామని ఎదురు చూస్తున్నా అని చెప్పింది రాజీ. అవును నిజమే, నేను ఎప్పుడూ గమనించలేదు, కానీ ఇప్పుడు ఆలోచిస్తే అర్థమవుతుంది. నేను తిన్న తర్వాతే తను తినింది. ఏ రోజు నేను తినకుండా తను తినలేదు అనుకున్నాడు అనిరుద్. నీకు ఆకలి వేస్తే నువ్వు తినేయ్, నా కోసం నువ్వు వెయిట్ చేయాల్సిన అవసరం లేదు, తినేసి పడుకో, గుడ్ నైట్ అని చెప్పి వెళ్ళి పడుకున్నాడు అనిరుద్.
పడుకున్నాడన్న మాటే గాని అమ్ములు ఆలోచనలతో మనసు తొలిచేస్తుంది. ఎప్పుడెప్పుడు అమ్ములుని చూస్తానా, ఎప్పుడు తెల్లవారుతుందా, అమ్ములు నన్ను చూస్తే ఎలా రియాక్ట్ అవుతుందో అని ఆలోచిస్తూ ఎప్పటికో నిద్రలోకి జారుకున్నాడు. ఆలోచనలో పడి రాజీ వచ్చి పడుకుంది కూడా చూసుకోలేదు. ఎందుకో రాజీకి అనిరుద్ తినలేదు అనిపించింది. అందుకే తను కూడా తినకుండా కర్రీస్ అన్నీ ఫ్రిడ్జ్లో పెట్టి వచ్చి పడుకునేసరికి అనిరుద్ ఏదో ఆలోచిస్తూ ఉండడంతో ఇంకేం మాట్లాడకుండా వచ్చి తన బెడ్ తీసుకుని కింద వేసుకుని పడుకుంది. పడుకుని ఒకసారి అనిరుద్ వైపు దృష్టి సారించి చూసింది. ఏదో దీర్ఘంగా ఆలోచిస్తూ ఉన్నాడు. అనిరుద్ని చూస్తూ నిన్న తన అన్నయ్య చెప్పింది గుర్తు చేసుకుంది. వాడు ఒక ప్రాబ్లం వల్ల అలా ఉన్నాడు మా, ఇంకో 2 రోజులలో ఆ ప్రాబ్లం క్లియర్ అవుతుంది, అప్పుడు వాడు నీతో బాగుంటాడు, మనసులో ఇంకేం ఆలోచనలు పెట్టుకోకుండా హ్యాపీగా ఉండు ఓకే అని ఫోన్లో చెప్పింది గుర్తు తెచ్చుకొని ముఖం మీద చిన్న చిరునవ్వుతో నిద్రలోకి జారుకుంది రాజీ. ఎర్రని ఉషోదయ కిరణాలతో భానుడు ఇంకో కొత్త రోజుకి స్వాగతం పలికాడు. జాను అందరికంటే ముందే లేచి టిఫిన్ అండ్ లంచ్ ప్రిపేర్ చేయడానికి అన్నీ రెడీ చేసుకుంటూ సౌమ్య ఎప్పుడు రూమ్లోంచి బయటకు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉంది. ఫ్రెష్ అయ్యి ఏదో ఫైల్ చెక్ చేస్తూ వచ్చి హాల్లోని సోఫాలో కూర్చుంది అమ్ములు. అమ్ములు వచ్చిన 10 నిమిషాలకి సౌమ్య వచ్చి జాను ఒకటే కిచెన్లో కుస్తీ పడుతుండడంతో కిచెన్లోకి వెళ్ళింది సౌమ్య. ఏంటి ఈరోజు స్పెషల్ జాను అని కిచెన్ కౌంటర్ టాప్ మీద కూర్చుని అడిగింది. కట్టె పొంగలి ఫర్ టిఫిన్, లంచ్కి bagara rice with combination of గుత్తి వంకాయ కర్రీ అని చెప్పింది జాను. అబ్బా చెప్తుంటేనే నోరు ఊరిపోతుంది జాను, మధ్యాహ్నం ఒక పట్టు పట్టొచ్చు అనమాట. ఆహా స్మెల్కే కడుపు నిండిపోయింది జాను అంది సౌమ్య. అయితే నువ్వు టిఫిన్ తినకు, కడుపు నిండిపోయింది కదా, నేను జాను తింటాం అని హాల్లోంచి సౌమ్యకి కౌంటర్ వేసింది అమ్ములు. అమ్ములు కౌంటర్కి మాడిపోయిన పెసరట్టు మొహం పెట్టుకొని జాను వైపే దీనంగా చూస్తుంది సౌమ్య, ఎక్కడ కట్టుపొంగలు పెడుతుందో లేదో అని. డౌట్ పడకు, ఖచ్చితంగా పెట్టను, చెప్తాను అని తప్పించుకుంటున్నావు కదా అంది జాను. పెట్టవా జాను అని జాను చేతులు పట్టుకుని ఏడుపు ముఖం పెట్టి, నేను ఇప్పుడు తినకపోతే కళ్ళు తిరిగి పడిపోతాను, నన్ను మీరు ఎలాగో హాస్పిటల్కి తీసుకెళ్లరు, అలాగే కళ్ళు తిరిగి తిరిగి చచ్చిపోతాను, అప్పుడు నేను ఉండను కాబట్టి మీరు సుఖంగా ఉండండి, బాగా ఎంజాయ్ చేసుకోండి అని రాణి ఏడుపు నటిస్తూ ఏడుపు ముఖం పెట్టుకొని చెప్పింది సౌమ్య. సౌమ్య చెప్పేది ఫన్నీగా ఉండటంతో స్మైలీ ఫేస్తో కిచెన్లోకి అడుగుపెట్టిన అమ్ములు, అలా ముంగిసి ముఖం పెట్టుకొని చూడకు, మాకు దిష్టి తగులుతుంది, మేము అసలే చిన్న పిల్లలం, దిష్టి తగిలితే అరగదు అంటుంటారు పెద్దవాళ్ళు అని చెప్పింది అమ్ములు.
అమ్ములు సౌమ్య మాటలకి వస్తున్న నవ్వుని దాచేస్తూ ప్లేట్స్లో పొంగలి వడ్డిస్తూ ఉంది జాను. మీ కట్టు పొంగలి మాకేం వద్దులేమ్మా, మీ పొంగలి మీరే ఉంచుకోండి, నేను జొమాటోలో ఎగ్ దోశ ఆర్డర్ పెట్టుకుంటాను అని చెప్పి రూమ్లోకి విసవిస వెళ్ళిపోయింది సౌమ్య. సౌమ్య ఎగ్ దోశ అనేసరికి అమ్ములు జాను తల పట్టుకున్నారు. ఈరోజు శనివారం కదా, ఇది ఎగ్ దోశ అంటుంది ఏంటి? కింద ఓనర్ ఆంటీ కానీ వింటే అసలు ఏమన్నా ఉందా? ముందే చెప్పింది, మేము ఆచారులం, నీసు గీసు తినం, మీరు తినాలంటే తినండి, శనివారం మాత్రం ఇంట్లో నీసు వండొద్దు తినొద్దు అని మరీ మరీ చెప్పింది అనుకుంటూ సౌమ్య రూమ్లోకి వెళ్ళి ఫోన్ తీసుకొని జొమాటోలో స్క్రోల్ చేస్తూ ఉంది, ఏ హోటల్లో ఆర్డర్ పెడదామా అని. ఇంతలో 3 ప్లేట్స్లో కట్టు పొంగలి పెట్టుకొని వాటర్ తీసుకుని సౌమ్య రూమ్లోకి వచ్చారు అమ్ములు జాను. అమ్ములు జాను పొంగల్ ప్లేట్స్లో పెట్టుకొని తన రూమ్లో దర్శనం ఇవ్వడంతో సౌమ్య సంతోషంగా తన ఫోన్ పక్కన పెట్టి, నాకు తెలిసే మీరు నేను లేకుండా తినరని, నా మీద మీకు ఎంత ప్రేమే, రండి తిందాం అంది సౌమ్య. సరే అని అమ్ములు జాను సౌమ్య ముగ్గురు సౌమ్య బెడ్రూమ్లోనే కూర్చుని టిఫిన్ తినేశారు. అబ్బా, ఓనర్ ఆంటీ చేతిలో బతికిపోయాం అమ్ములు అంది జాను. అవును జాను, ఇప్పుడు మనం కానీ రాకపోయి ఉంటే ఇది ఖచ్చితంగా నాన్ వెజ్ ఏదో ఒకటి ఆర్డర్ పెట్టుకొని తినేసి ఉండేది అంది అమ్ములు. ఏంటి నేను ఈరోజు నాన్ వెజ్ తింటే ఏమవుతుంది అంది సౌమ్య అమాయకంగా ఫేస్ పెట్టి. హా, ఏమయ్యేదా, ఓనర్ ఆంటీ చేతిలో చచ్చుండే వాళ్ళం, ఇంకో ఇంటి కోసం వెతుకులాట మొదలై ఉండేది అంది జాను. అంటే ఈరోజు నాన్ వెజ్ ఇంట్లోకి వస్తే ఆ ఆంటీ మనల్ని వెకేట్ చేపిస్తుందని వచ్చారు అంతే కదా అంది సౌమ్య కోపంగా. అదేం లేదు అన్నారు అమ్ములు జాను ఒకేసారి నవ్వు దాస్తూ. వాళ్ళు నవ్వు ఆపుకోవడం చూసి సౌమ్యకి చిర్రెత్తుకొని వచ్చి ఆ అంటూ రూమ్ దద్దరిల్లేటట్టు గట్టిగా అరిచింది. సౌమ్య అరుపుకి జాను అమ్ములు ఇద్దరూ నడ్డీపున తూతూతూ అని తట్టుకున్నారు. ఏంటే ఆ అరుపు, మా కర్ణబేరి పగిలిపోయేలా ఉంది అంది జాను. మరి అరవక ఏం చేయాలి, మీకు ఫ్రెండ్ అన్న కన్సర్నే లేదు నా మీద అని వెళ్ళండి నా రూమ్లోంచి అని డోర్ వైపు చేయి చూపించింది. అబ్బో మేడం గారు హట్ అయినట్టున్నారు, జాను మనం వెళ్ళి రెడీ అవుదాం పదా, అసలే ఆఫీస్కి లేట్ అవుతుంది అంది అమ్ములు. అవును అమ్ములు అని జాను అమ్ములు వాళ్ళ వాళ్ళ రూమ్స్కి వెళ్ళిపోయారు రెడీ అవ్వడానికి. వీళ్ళకి నా మీద జాలి దయ ఏం లేవు అని గొనుక్కుంటూ తను కూడా ఆఫీస్కి రెడీ అయింది సౌమ్య. సౌమ్య అలుగులు అమ్ములు జానుల సెటర్లతో ఆఫీస్కి చేరుకున్నారు ముగ్గురు.
ఆఫీస్కి వెళ్ళగానే ఎవరి వర్క్కి వాళ్ళు వేరై వాళ్ళ వర్క్లో బిజీ అయిపోయారు. ముందు రోజు మధ్యరాత్రి 2 గంటలకి హైదరాబాద్ అనిరుద్ ఇంట్లో. రే రాహుల్ ఫోన్ ఎత్తురా అనుకుంటూ అతని రూమ్ బాల్కనీలో ఫోన్ చెవి దగ్గర పెట్టుకొని అటు ఇటు టెన్షన్గా తిరుగుతున్నాడు అనిరుద్. ఓ 10-15 సార్లు ఫోన్ కంటిన్యూస్గా చేశాక అప్పుడు నిద్రమత్తులో ఫోన్ ఎత్తిన రాహుల్, ఏంట్రా నిద్ర రావట్లేదా, ఈ టైంలో ఫోన్ చేశావు అని చిరాగ్గా నిద్రమత్తులో అన్నాడు. రే నీ అబ్బా, నిన్నేం చెప్పావు బే అని అడిగాడు అనిరుద్. ఈ టైంలో నువ్వు ఫోన్ చేసి ఏం చెప్పావు అని నన్నే అడుగుతావేరా, నాకేంటిరా ఈ అర్ధరాత్రి మధ్యలో దరువు అని అడిగాడు రాహుల్. నాకు కోపం తెప్పించుకురా మైదాపిండి మొక్కపోడా, ఈరోజు చెన్నై వెళ్దాము, ఉదయాన్నే వెళ్దాం అని చెప్పావు కదా, ఫ్లైట్ ఏ టైంకో చెప్పలేదు, నాకేమో నిద్ర పట్టట్లేదు అన్నాడు అనిరుద్. సిగ్గుండాలిరా, నా చెల్లిని పెళ్లి చేసుకొని మళ్ళీ నాకే ఫోన్ చేసి అమ్ములుని చూడాలని కలవాలని ఆతృతగా ఉందని నాకే చెప్తున్నావు. అది దెయ్యాలు ముచ్చట్లాడుకునే టైంలో అయినా నాకు బుద్ధి లేదు. నువ్వేదో బాధపడుతున్నావు, ఆ బాధలోంచి బయటకు వచ్చి నా చెల్లిని బాగా చూసుకుంటావని అమ్ములు దగ్గరికి తీసుకెళ్దామనుకుంటే నాకే మొగుడై కూర్చున్నావు అన్నాడు రాహుల్ కొంచెం చిరాగ్గా. రాహుల్ అలా మాట్లాడేసరికి అమ్మో ఇప్పుడు వీడికి కానీ కోపం తెప్పించామంటే మొదటికే మోసం వస్తుంది. అసలే మనకి అమ్ములు చెన్నైలో ఉందని మాత్రమే తెలుసు, చెన్నైలో ఎక్కడ ఉందో తెలీదు, ఎందుకులే ఇప్పుడు వీడిని గెలకడం అనుకుని రాని నవ్వు నవ్వుతూ హిహిహి అది కాదు మావా, అంటే ఎప్పుడు తీసుకెళ్తావు, ఎర్లీ మార్నింగా, ఆఫ్టర్నూనా, ఈవినింగా, నైటా అడుగుదామని ఫోన్ చేశాను అంతే. నీకు నిద్రొస్తే పడుకో మామా, మనం మళ్ళీ మాట్లాడుకుందాం, కానీ ఎప్పుడు వెళ్దామో మాత్రం చెప్పురా ప్లీజ్ అని అడిగాడు అనిరుద్. రేపు ఈవినింగ్ 4:30కి ఇండిగో ఫ్లైట్కి బుక్ చేశాను, ఓకేనా? ఇంకా నన్ను పడుకోనివ్వు, అసలే రేపు నేను ప్రియాని కలవడానికి వెళ్ళాలి, తర్వాత ఆఫీస్లో బోర్డ్ మీటింగ్ ఉంది, నన్ను వదిలితే ప్రశాంతంగా పవలిస్తాను అన్నాడు రాహుల్. రేపు నీ గర్ల్ ఫ్రెండ్ని కలుస్తున్నావా? ఓహో నువ్వు కూడా ఎదిగిపోయావన్నమాట, సరే పడుకో బాయ్ అని చెప్పి ఫోన్ కట్ చేశాడు Anirudh. Get ready to listen Ammulu and Anirudh first meeting after big heart break. విన్నారు కదా, ఇది ఇవాల్టి విధి కలిపిన ప్రేమికులు స్టోరీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అనిరుద్, రాజీ, నవి, అమ్ములు ఈ లవ్ స్టోరీస్ ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం మర్చిపోకండి. అండ్ నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు keep smiling. This is Anusha Krishna signing off.